నమస్తే, I'm Srinivas Gundoju. Drugs ఈ పేరుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే డ్రగ్స్ గురించి ఏ చిన్న పిల్లవాడిని అడిగినా ఇట్టే చెబుతున్నారు. అంటే తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్ ఎంత మేర పాకిపోయిందనేది ఇట్లే అర్థం చేసుకోవచ్చు. గత 10 సంవత్సరాల క్రితం డ్రగ్స్ విషయాన్ని మనం పరిశీలించినట్లయితే చాలా సీక్రెట్ గా కొన్ని పబ్స్ కి, కొన్ని రేవ్ పార్టీలకు మాత్రమే పరిమితమై డ్రగ్స్ వినియోగం జరుగుతుండేది. కానీ ఇప్పుడు పరిస్థితి మొత్తం మారిపోయింది. డ్రగ్స్ వినియోగం ఎక్కడ జరుగుతుందో ఎక్కడ జరగదో కూడా చెప్పలేని పరిస్థితి నెలకొని ఉంది. ముఖ్యంగా Telangana లో డ్రగ్స్ పరిస్థితి మనం ఆలోచించుకున్నట్లయితే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో డ్రగ్స్ వినియోగం గణనీయంగా పెరిగింది. దీనికి కారణం వెస్ట్రన్ కల్చర్ పెరిగిపోవడం, పబ్ కల్చర్ పెరిగిపోవడం, సంపన్న వర్గాల పిల్లలకు స్టేటస్ సింబల్ గా డ్రగ్స్ వినియోగం మారడం, అలాగే కొందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ల స్ట్రెస్ బస్టర్ గా వీకెండ్ పార్టీలకు డ్రగ్స్ వినియోగం పెరగడం, కొందరు సినీ ప్రముఖులు, కొందరు రాజకీయ నాయకుల కుమారులు, కూతుళ్లు డ్రగ్స్ వినియోగంలో ముందున్నట్టు మనకు వార్తా కథనాల ద్వారా అప్పుడప్పుడు మనకు తెలుస్తూ ఉంది. గత 10 సంవత్సరాల క్రితం డ్రగ్స్ వినియోగం గురించి మనం పరిశీలించినట్లయితే ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర రాజధానికి మాత్రమే డ్రగ్స్ వినియోగం చడి చప్పుడు కాకుండా జరిగేదని మనం భావించవచ్చు. అలాంటిది ఇప్పుడు Telangana రాష్ట్రంలో డ్రగ్స్ వినియోగం గణనీయంగా పెరిగిపోయింది. ఇక డ్రగ్స్ నియంత్రణ గురించి మన రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకున్నాయి? గత KCR ప్రభుత్వంలో డ్రగ్స్ నియంత్రణ కోసం excise enforcement director Akun Sabharwal నేతృత్వంలో విచారణ జరిగింది. ఆ డ్రగ్స్ కేసులో అకున్ సబర్వాల్ వేగవంతంగా దర్యాప్తులో ముందుకు సాగారు. ఈ క్రమంలోనే అప్పట్లో డ్రగ్స్ కేసులో కొన్ని పేర్లు బయటకు వచ్చాయి. దాంట్లో ప్రముఖంగా సినీ ప్రముఖుల పేర్లు బయటకు వచ్చాయి. కొందరు సంపన్నులైన ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తుల పేర్లు కూడా బయటకు వచ్చాయి. అయితే అప్పటి డ్రగ్స్ కేసు దర్యాప్తును ఉన్నఫలంగా ఆపేసింది అప్పటి Telangana గవర్నమెంట్. డ్రగ్స్ కేసు విచారణలో వేగంగా దర్యాప్తు చేసినటువంటి excise enforcement director Akun Sabharwal ను ఆ శాఖ నుంచి తప్పించి వేరే శాఖకు బదిలీ చేసింది. దాంతో డ్రగ్స్ కేసు కోల్డ్ స్టోరేజ్ కి వెళ్ళిపోయినట్లయిపోయింది. ఇది డ్రగ్స్ నియంత్రణ విషయంలో అప్పటి KCR ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక విజయవంతం కాని కేసు. ఆ తర్వాత డ్రగ్స్ విషయంలో అప్పటి KCR ప్రభుత్వం, రెండు దఫాల KCR ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టలేదని మనం చెప్పుకోవచ్చు. అలాగే అప్పటి డ్రగ్స్ కేసులో కొందరు రాజకీయ ప్రముఖుల పిల్లలు ఉన్నట్టు లీకులు బయటకు వచ్చాయి. దాని మూలంగానే ఆ కేసు కోల్డ్ స్టోరేజ్ లోకి వెళ్ళిందని విమర్శలు కూడా వచ్చాయి. ఇక ప్రస్తుతం Revanth సీఎం గా ఉన్నటువంటి Telangana గవర్నమెంట్ డ్రగ్స్ నియంత్రణలో పట్టుదలతో ముందుకు సాగుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే డ్రగ్స్ ఎక్కువగా వినియోగించే ఆరోపణలు ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీనే టార్గెట్ చేస్తూ సీఎం ఇటీవల స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్ లో టికెట్ల రేట్ల కోసమే కాదు, డ్రగ్స్ నియంత్రణ కోసం కూడా సినీ ప్రముఖులు పాటుపడాలని పిలుపునిచ్చారు. చురకలు వేశారు సీఎం Revanth Reddy. అయితే డ్రగ్స్ నియంత్రణ విషయంలో సీఎం Revanth ముందుకు సాగుతారా లేదా అనేది ప్రశ్నార్థకంగానే మారింది. ప్రస్తుతం డ్రగ్స్ నియంత్రణకు సీఎం Revanth Reddy అవగాహన కార్యక్రమాలపైనే ఆధారపడినట్టు మనకు కనిపిస్తోంది. ఇక అసలు డ్రగ్స్ నియంత్రణ ఎంతవరకు సాధ్యం అనేది మనం ఇప్పుడు పరిశీలిద్దాం. డ్రగ్స్ నియంత్రణ జరగాలంటే దాని ఉత్పత్తిని, దాని మూలాలపై దెబ్బ కొట్టాలి. కానీ ఇప్పుడు ప్రభుత్వం అలాంటి చర్యలు చేపడుతుందా అనేది ప్రస్తుతం ప్రశ్నార్థకమే. ఒక ప్లాస్టిక్ వినియోగం నియంత్రించాలంటే ప్లాస్టిక్ వినియోగం చేయకూడదు అని చెప్తే సరిపోదు. ఆ ప్లాస్టిక్ ఉత్పత్తిని బ్యాన్ చేయాలి, ఆ ప్లాస్టిక్ సరఫరాను నిషేధించాలి. కానీ ప్లాస్టిక్ విషయంలో ప్రభుత్వాలు అలాంటి చర్యలు చేపట్టకుండా ఓన్లీ ప్లాస్టిక్ వినియోగం హానికరం అనే అవేర్నెస్ మాత్రమే తీసుకొస్తోంది. దీని మూలంగా ప్లాస్టిక్ నిర్మూలన సాధ్యం కాలేదు. అలాగే మద్యపానం, ధూమపానం వల్ల ఆరోగ్యం పాడవుతుంది, రోగాల బారిన పడతారు, చస్తారు అని ప్రకటనలు ఇచ్చినప్పటికీ దాని వినియోగం తగ్గకపోగా పెరుగుతూ వచ్చింది. దీనికి కారణం కూడా అదే. దేన్నైతే మనం నిర్మూలించాలనుకుంటున్నామో అది ప్రకటనలకు మాత్రమే పరిమితం కాకుండా, కేవలం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కే పరిమితం కాకుండా దాని ఉత్పత్తిని, దాని సరఫరాని నిలిపివేసినప్పుడే దాని నియంత్రణ సాధ్యమవుతుందని ప్రభుత్వాలు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు డ్రగ్స్ నియంత్రణ గురించి సీఎం Revanth సినీ ప్రముఖుల చేత, స్టార్స్ చేత అవగాహన కార్యక్రమాలు చేయాలని పిలుపునిస్తున్నారు. అవగాహన కార్యక్రమాలు చూసి డ్రగ్స్ ని వినియోగించేవాడు వినియోగించకమనడు, సరఫరా చేసేవాడు సరఫరా చేయకమనడు, ఉత్పత్తి చేసేవాడు ఉత్పత్తి చేయకమనడు. పాలకులకు నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లయితే డ్రగ్స్ నియంత్రణ కోసం పోలీసు యంత్రాంగానికి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసి ఉత్పత్తి సరఫరాలపై దాడులు చేసి కేసులు పెట్టి నియంత్రించాలని ఒక్క పిలుపునిస్తే మన పోలీసు శాఖ 1 మంత్ లో డ్రగ్స్ నియంత్రణ చేసి చూపించగలదు. కానీ పాలకులు ఆ విధమైన చర్యలు తీసుకోవడం లేదు. ఇక Telangana రాష్ట్రంలో స్టేట్ హెడ్ క్వార్టర్స్ నుంచి, ఉమ్మడి జిల్లా కేంద్రాల నుంచి, ఆ తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి చిన్న జిల్లాలకు కూడా డ్రగ్స్ వినియోగం పాకిందని వార్తలు వస్తున్నాయి. చిన్న జిల్లాల్లో ఏర్పడినటువంటి మెడికల్ అండ్ ఇంజనీరింగ్ కళాశాలలోని యువతని బేస్ చేసుకుని ఈ డ్రగ్స్ సరఫరా సాగుతున్నట్టు వార్తలు వెలుగులోకి వచ్చాయి. డ్రగ్స్ నియంత్రణ జరగకపోతే నెక్స్ట్ వచ్చే పరిణామాల గురించి మనం ఆలోచించినట్లయితే, ఒక కుటుంబంలో మద్యపానం, ధూమపానం వినియోగించని ఒక కుటుంబ సభ్యుడు ఎలాగైతే ఉండడో,
డ్రగ్స్ వినియోగం చేయని కుటుంబ సభ్యుడు కూడా ఉండడని మనం భావించవచ్చు.
క్రైమ్ రేట్ కూడా పెరుగుతుందని మనం భావించవచ్చు. అలాగే రేపటి పౌరుల భవిష్యత్తు కూడా అంధకారంగా మారుతుందని మనం భావించవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు ఇకనైనా డ్రగ్స్ నియంత్రణకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కే పరిమితం కాకుండా డ్రగ్స్ ఉత్పత్తిని, సరఫరాను అడ్డుకునే విధంగా ప్రభుత్వ పాలకుల చర్యలుండాలని మనం ఆశిద్దాం. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay tuned to Nation Today Telugu.
For more updates, please do subscribe Nation.